ఏపీ మాజీ సీఎం జగన్ ఆరేళ్ల తర్వాత సీబీఐ కోర్టు మెట్లెక్కబోతున్నారు. ఆస్తుల కేసు విషయంలో ఆయన విచారణకు హాజరు కాబోతున్నారు. అసలు ఇవాళ సీబీఐ కోర్టులో ఏం జరగబోతుంది? జగన్ ఎలాంటి వాదనలు వినిపించబోతున్నారు? ఇన్నాళ్ల తర్వాత జగన్ సీబీఐ కోర్టుకు వస్తుండటంతో ఉత్కంఠగా మారింది. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని జగన్ వేల కోట్లు సంపాదించారని అభియోగాలున్నాయి. ఉమ్మడి ఏపీ మాజీ మంత్రి శంకర్రావు, దివంగత టీడీపీ నేత ఎర్రం నాయుడు రెండు వేల పదిలో జగన్పై హైకోర్టులో పిటిషన్ వేశారు. విచారణ జరిపిన హై ఉమ్మడి ఏపీ హైకోర్టు రెండు వేల పదకొండు ఆగస్టు పదిన సీబీఐ విచారణకు ఆదేశించింది. రెండు వేల పదకొండు ఆగస్టు పదిహేడున జగన్పై అక్రమాస్తుల కేసు నమోదైంది. ఈ కేసు విచారణలో భాగంగా రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడున జగన్ను సీబీఐ అరెస్ట్ చేసింది. దాదాపు పదహారు నెలల పాటు చంచల్గూడ జైల్లో పెట్టారు. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున బెయిల్పై జైలు నుంచి విడుదలయ్యారు జగన్. ఇక బెయిల్పై విడుదలైన వైఎస్ జగన్ గతంలో ప్రతి శుక్రవారం కోర్టుకి హాజరయ్యారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి మాత్రమే కోర్టుకొచ్చారు. సీఎం హోదాలో జగన్ రెండు వేల ఇరవై జనవరి పదిన ఒకసారి కోర్టుకొచ్చారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు జగన్ కోర్టుకు వచ్చిందే లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత మళ్లీ జగన్ విచారణకు హాజరు కావాలంటూ కోర్టు ఆదేశాలిచ్చింది. జగన్ లండన్ పర్యటనకు వెళ్లిన సమయంలో ఆయన వ్యక్తిగత ఫోన్ నెంబర్ తప్పుగా ఇచ్చారని, ఇది కోర్టు షరతులకు ఉల్లంఘించడమేనని సీబీఐ పిటిషన్ వేసింది. జగన్ విచారణకు కోర్టు ముందు హాజరయ్యేలా ఆదేశాలు ఇవ్వాలని కోరింది. ఇక కోర్టు ముందు హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని, అలా కుదరని పక్షంలో వర్చువల్ గా హాజరుకు అనుమతి ఇవ్వాలని జగన్ సీబీఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై సీబీఐ అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ఇవాళ కోర్టుకు హాజరు కావాలని జగన్ డిసైడ్ అయ్యారు. దీంతో సీబీఐ కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది ఉత్కంఠ రేపుతోంది. ఈ కేసులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, టీడీపీ కలిసి జగన్ను అక్రమంగా జైలుకు పంపించాయని వైసీపీ నేతలు వాదిస్తూ వస్తున్నారు. మరోవైపు తనపై నమోదైన కేసులలో న్యాయ పోరాటం కొనసాగిస్తున్నారు జగన్.